అనేక రకములైన చింతలు, ఏ సమస్య అయినా ఏ కష్టమైనా ఊరికే కంగారు పడిపోతాం, ఆందోళన పడిపోయి వచ్చిన ప్రతి కష్టం మన నెత్తి మీద పెట్టుకుని నానా హైరానా పడిపోతాం. మనలో ఉన్న ప్రశాంతతను పోగొట్టుకుంటాం, సమాధానం లేకుండా తిరుగుతాం, శాంతి ఉండదు, నెమ్మది ఉండదు. అది ఏ సమస్య అయినా, మన చదువుకు సంబంధించి అయినా, పిల్లల పెళ్ళిళ్ళ విషయంలోనైనా, కుటుంబ సమస్యలైనా, ఆరోగ్య విషయంలో అయినా, దైనందిన జీవితంలో తిండి, బట్ట, నివాసం వీటి విషయంలోనైనా, ఉద్యోగంలో వచ్చే సమస్యలైనా, నిరుద్యోగ సమస్యలైనా, అది ఎలాంటి సమస్య అయినా మన ప్రభు అంటున్నారు, మీ చింత యావత్తు నా మీద వేయండి. అసలు చింతించవలసిన పని మనది కాదు. అది మన జీవితంలో ప్రతి సమస్యకు ఆయన చింతిస్తున్నాను అంటున్నారు. మీ చింతలన్నీ నావే అంటున్నారు. కానీ ఆయన చేయవలసిన ఆ పనిని మనం చేయకుండా ఆపుతున్నాం. ఆ చింతలన్నీ మన మీద వేసుకొని, మన మనస్సు పాడు చేసుకొని, మన ఆరోగ్యం మీదకి తెచ్చుకొని, ఒక సమస్య కోసం ఇంకా ఎన్నో సమస్యలను తెచ్చి పెట్టుకుంటున్నాము. అసలు చింతించవలసిన పని మనది కాదు అంటున్నప్పుడు మనది కాని పనిని మనం ఎందుకు చేయడం? ఆయన అంటున్నారు కదా లూకా సువార్త 12:22లో, ఏమి తిందుమా అని మీ ప్రాణమును గూర్చి గాని, ఏమి ధరించుకుందుమా అని మీ దేహమును గూర్చి గాని చింతించకండి. ఆహారం కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహము గొప్పవి కదా. అలాగే ప్రకృతిలో ఉన్న పక్షులు, పువ్వులు ఏమైనా ఎలా జీవిస్తున్నాయి? వాటిని జీవింపచేస్తున్న నేను వాటికంటే ఎంతో శ్రేష్ఠులైన మిమ్మల్ని ఎలా వదిలిపెడతాను అంటున్నారు. మీలో ఎవరు చింతించటం వలన తన ఎత్తును మూరెడు ఎక్కువ చేసుకోగలడు అని ప్రశ్నిస్తున్నారు. ఈ లోకపు జనులైతే వాటన్నిటినీ వెతుకుతారు. ఇవి మీకు కావాలి అని మీ పరలోకపు తండ్రికి తెలుసు కదా. అందుకే వాటి కోసం చింతించడం మాని దేవుని రాజ్యం కోసం వెతకండి అంటారు. దిగులు, నిరాశ, నీరసం, అనారోగ్యం ఇవన్నీ మనకు అవసరమా? మనకున్న చింతను ఆయనకు అప్పగించేసి మనం ఆయన రాజ్యాన్ని వెతికే పనిలో ఉందాం. అన్ని పరిస్థితుల్లో మనల్ని కాచి కాపాడడమే ఆయనకు ఆనందం. కాబట్టి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:6 దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి అని లేఖనం మనకి చెబుతుంది. అది ఎంత పెద్దదైనా, ఎంత చిన్న అల్ప విషయమైనా అన్నిటినీ దేవుని వద్దకు తీసుకువెళ్దాం. నిశ్చలంగా ఉండి అల్లకల్లోలమైన మన హృదయానికి మనశ్శాంతినిద్దాం.
ఇక్కడ దక్షిణాఫ్రికాకు చెందిన ఫ్రెడీ అనే వ్యక్తికి 114 సంవత్సరాలు నిండాయి. అతన్ని అత్యధిక సంవత్సరాలను జీవించిన వ్యక్తిగా ఆ దేశం గుర్తించింది. 1904లో జన్మించిన అతను ఎన్నో ప్రపంచ యుద్ధాలు, వర్ణ వివక్ష, ఆర్థిక మాంద్యాలను చూస్తూ జీవించాడు. అతని దీర్ఘాయువు రహస్యాన్ని అడిగినప్పుడు అతను, మనలో అనేక మందిలాగా ఆరోగ్యానికి సంబంధించిన నేను ఏ శ్రద్ధ తీసుకోలేదు, ఎప్పుడు ఆరోగ్యాన్ని కాపాడే ఆహారాలు, నియమాలు అలాంటివి నేను చెయ్యలేదు. అయితే నా ఆరోగ్యానికి కారణం ఒకటి ఉంది. అదేంటి అంటే ఒకే ఒక విషయం, నేను నా ప్రభువుకు అనంతమైన సర్వశక్తి ఉంది. ఆయన నన్ను పట్టుకున్నారు. నేను ఎప్పుడూ దేనికి చింతపడలేదు. నా గురించి అన్ని విషయాల్లో ఆయన కలుగజేసుకున్నారు. నేను చింతించవలసిన సందర్భాలు చాలానే వచ్చాయి, కానీ అది నా పని కాదు. ఎందుకంటే ఆయన నన్ను గురించి చింతిస్తున్నారు గనుక నేను నా జీవితకాలంలో నిశ్చింతగా ఉన్నాను. అదే నా దీర్ఘాయువు, ఆరోగ్య రహస్యాలు అని చెప్పాడట. అందుకే మనం కూడా ఆ వృద్ధునిలాగే మన చింతలన్నీ ఆయన మీద వేసి నిశ్చింతగా ఉందాం. అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.